నేను ఫస్ట్ టైం షోలాపూర్లో ఒక ఫంక్షన్ చీఫ్ గెస్ట్గా వెళ్ళినప్పుడు అక్కడ హరికిషన్ది
ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచి అక్కడ ఫోటో తీస్తున్నాను.
ప్రోగ్రాం చూశా.
ఇక్కడ నుంచి.
చూసి నాకు నాకు నేనుగా ప్రశ్నించుకున్నా, మేమంతా ఆర్టిస్టులమా అని. ఒక మూడు గంటల సేపు కొన్ని లక్షల మందిని అట్లా అరెస్ట్ చేసి పెట్టాడు. ఆర్టిస్ట్ అంటే ఇలా ఉండాలి అనుకున్నా. అప్పటి నుంచి నాకు చాలా ఇష్టం. తనకి అమెరికాలో ఈ విధంగా జరిగిందంటే నేను షాక్ అయ్యా. తర్వాత తనకి ఈ విధంగా సన్మానం తెలుగు Delhi Telugu Academy వారు చేస్తున్నారంటే ఇంకా చాలా సంతోషం కలిగి నేను ఆ రోజు వస్తున్నాను, నీ స్వర్ణ కంకణం మాత్రం నేను తొడుగుతానని చెప్పా. ఆ అవకాశం నాకే ఇచ్చాడు హరికిషన్. సో ఒక మంచి సాయంత్రం, ఒక మంచి వ్యక్తికి అద్భుతమైన ఈ ఫంక్షన్లో నేను కూడా ఓ చిన్న పార్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశం కలిగించిన Delhi Telugu Academy వారికి, మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.